శుభోదయం. గురు కృపతో శుభం భూయాత్. గురువారం గురువులకు చెందిన వారం. మన సనాతన హిందూ ధర్మంలో గురువుకు పెద్ద పీట వేయడం జరిగింది. అంటే అందరికీ మించి, అంటే రాజులకు చక్రవర్తులకు మించి కూడా అగ్రస్థానం, అగ్రపీఠం గురువులకే ఇవ్వబడింది. గురువు సలహా లేకుండా, గురువు ఆజ్ఞ లేకుండా చక్రవర్తి కూడా సొంత నిర్ణయం చేసుకోవడానికి లేదు. ఎందుకంటే గురువు అనే వ్యక్తి హితము కోరేవాడు. ముఖ్యంగా మనము తెలివి తక్కువతనంతో, అజ్ఞానంతో కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అలాంటి సందర్భంలో గురువును సంప్రదించడం మన సంప్రదాయం. ఆయన సలహాతో, ఆయన సూచనతో మనం ఏదైనా కార్యాన్ని ప్రారంభిస్తాం, ముందడుగు వేస్తాం. మరి అలాంటి గురువులలో, అలాంటి దివ్య పురుషులలో వ్యాసుడు అగ్రగణ్యుడు, అగ్రపీఠాన ఉండదగినవాడు. వ్యాసుల వారిని కృష్ణ ద్వైపాయనులు అని కూడా పిలుస్తారు. నాలుగు వేదాలను విభజించి వ్యాసుల వారు వేద వ్యాసులుగా వినుతికెక్కారు. అంతేకాదు, వేద వ్యాసుల వారు మహాభారతం, భాగవతం మొదలుకొని పద్దెనిమిది పురాణాలను రచించి ఒక మహాకవిగా, ఆది కవిగా గుర్తింపబడ్డారు. వ్యాసుల వారు ఎంత గొప్పవారంటే ఆ పరమాత్మునితో, ఆ పరమాత్ముని పక్కన అగ్రస్థానంలో కూర్చోదగినటువంటి అన్ని అర్హతలు వేదవ్యాసుల వారికి ఉన్నాయి. వ్యాసాయ విష్ణు రూపాయ, విష్ణవే వ్యాస రూపాయ అని కూడా పిలువబడిన వ్యక్తి మహర్షి వేదవ్యాసుల వారు.
ఆయన సనాతన ధర్మములో మనకు అందించినటువంటి అత్యంత విలువైనటువంటి వజ్రాలు, వైడూర్యాలు, బంగారు, వెండి ఇత్యాదుల కంటే అత్యంత విలువైనటువంటి ఉత్తమోత్తమమైనటువంటి జీవన విధానాన్ని మనము ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదని మహాభారతం ద్వారా చక్కగా వివరించారు. కౌరవులు ఒకవైపు, పాండవులు ఒకవైపు. కౌరవులు వంద మంది, పాండవులు ఐదు మంది. ఇక్కడ రాశి కాదు ముఖ్యం, వాసి. కౌరవులకు రాశి ఉంది, వంద మంది ఉన్నారు, ఏం చేయాలి? పాండవులు ఐదుగురే, పంచరత్నాలు ఉన్నట్టు ఉన్నారు వాళ్ళు. ఆ అజాత శత్రువు అయినటువంటి ధర్మరాజు అగ్రజుడు, అతని సోదరులు భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు అన్న మాట ఏనాడు మీరని సోదరులు, తమ్ముళ్ళు. అన్నకు ఇచ్చిన విలువ, అన్నకిచ్చిన గౌరవం మాటలతో చెప్పడానికి అలవి కాదు. అలాగే కౌరవ పక్షాన ఆ ధృతరాష్ట్రుని కుమారులు నూరు మంది, దుర్యోధన, దుశ్శాసన ఇత్యాదులు. వాళ్ళ దుర్మార్గానికి, వాళ్ళ యొక్క క్రూరత్వానికి, కుటిలత్వానికి వారు ప్రతీక. స్వార్థంతో ఆ దుర్యోధనుడు చేసినటువంటి కుటిల నిర్ణయాలన్నింటినీ శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఆట కట్టించారు. నేను ఇంతకు ముందే చెప్పాను, త్రేతాయుగంలో శ్రీరాముల వారు ధర్మాన్ని బోధించలేదు, ఆయన ధర్మాన్ని ఆచరించి చూపాడు. అదే విషయాన్ని మహాత్మా గాంధీ అనుసరించాడు. గాంధీజీ ఎప్పుడూ ఏది చెప్పడు, తాను ఆచరించి చూపుతాడు. అప్పుడు ఇతరులు కూడా అతన్ని అనుసరించి ఆచరిస్తారు. మరి శ్రీకృష్ణ పరమాత్ములు ద్వాపర యుగములో ఆయన ధర్మాన్ని బోధించారు, కానీ ఆచరణలో పెట్టలేదు. ఎందుకంటే ధర్మం మారుతుంది కదా, యుగం మారితే ధర్మం మారుతుంది. దుర్మార్గులు ఎప్పుడూ కూడా దుస్సాహసానికి, దుర్మార్గానికి, ఆ యొక్క మోసకారి బుద్ధులకు కౌరవులు పెట్టింది పేరు. అలాంటి కౌరవులను వంద మందిని ఎదుర్కోవాలంటే పాండవుల పక్షాన నిలిచి కొన్ని సందర్భాలలో ధర్మాన్ని పక్కన పెట్టి ధర్మాన్ని అతిక్రమించి ఆ కౌరవుల నాశనానికి శ్రీకృష్ణ పరమాత్ముల వారు పాండవులకు సహకరించారు. తప్పు లేదు కదా. ఎందుకంటే అప్రియమైనటువంటి నిజం చెప్పకుండా ఉండడమే మంచిదని కదా. నిజం చెప్పాలి, కానీ పది మందికి అప్రియం కలిగించి, బాధ కలిగించి, దుఃఖం కలిగించేటప్పుడు అబద్ధం చెప్పినా పర్వాలేదు. అంటే అధర్మాన్ని అనుసరించినా తప్పు లేదు. అంతేకాదు, యుద్ధ సమయములో ధర్మరాజు చేత ఒక అబద్ధం చెప్పించాడు. ధర్మరాజు ఎప్పుడైనా అబద్ధం చెప్పగలడా? చెబుతాడా? తప్పదు కదా. అది కూడా ఎలా, ఎంత తెలివిగా చెప్పించాడు చూడండి. అశ్వత్థామ హత అని గట్టిగా చెప్పించి కుంజరహ అని మెల్లిగా చెప్పించాడు. అంటే అశ్వత్థాముడు చచ్చాడు, కానీ కుంజరహ అశ్వత్థామ అనే పేరు గల ఏనుగు చచ్చిందని చెప్పించాడు. అది విన్న ద్రోణాచార్యులు కుమారుని చావు ధర్మరాజు నోటితో వచ్చిందంటే అది నిజమే, అది సత్యదూరం కాదని నిశ్చేష్టుడైపోయి ఆ విల్లు అంబులను చేజార విడిచి అలా ఉండిపోయాడు. ఆ సమయాన్ని చూసి ధృష్టద్యుమ్నుడు తన తండ్రికి ఇచ్చిన మాటకు ప్రతీకారం తీర్చుకొని ఆ యొక్క ద్రోణాచార్యుల వారిని సంహరిస్తాడు. ద్రోణాచార్యులను సంహరించకపోతే పాండవులు గెలిచేదెలా? అలాగే కురు వృద్ధుడైనటువంటి భీష్మాచార్యుని విషయములో కూడా శిఖండిని అడ్డుగా పెట్టుకొని అర్జునుని చేత భీష్మాచార్యులను చంపడానికి అర్జునుని సిద్ధపరుస్తాడు. కాబట్టి వేద వ్యాసుల వారు రచించినటువంటి మహాభారతం అనేది ఉంది. మహాభారతములో ఉన్నదంతా నేడు ఉన్నది, మహాభారతంలో లేనిది ఈనాడు కూడా లేదు. అంటే ఈ రోజు కూడా మన కలియుగములో ధర్మరాజు లాంటి వాళ్ళు ఉన్నారు, భీమసేనుని వంటి పరాక్రమవంతుడు, అర్జునుని వంటి సవ్యసాచి, యుద్ధ నిపుణతలో విలు విద్యలో తనకు తానే సాటి అని నిలుపుకున్నటువంటి అర్జునుని వంటి వీరులు ఈనాడు ఉన్నారు. అలాగే నకుల సహదేవుల వంటి అత్యంత మేధా సంపత్తి కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. అలాగే నేటి సమాజంలో దుర్యోధనులు ఎంతమందో, ధర్మరాజు ఎక్కడో ఒక్కడుంటాడు, కానీ ఎక్కడ చూసినా దుర్యోధనులే. ముఖ్యంగా రాజకీయ రంగములో దుర్యోధనులు దుశ్శాసనులు ఎక్కువైపోయారు. దుష్ట చతుష్టయమని పిలువబడేటువంటి ఆ దుర్యోధన, దుశ్శాసన, శకుని, ఆ కర్ణుడు, ఈ నలుగురు లాంటి వాళ్ళు ఎక్కడ చూసినా కనబడతారు. ఏ ఇంట్లో అయినా ఉంటారు, ఏ గ్రామంలో అయినా ఉంటారు, ఏ పట్టణంలో అయినా ఉంటారు, ఏ నగరంలో అయినా ఉంటారు, ఏ దేశంలో అయినా అలాంటి కుటిల బుద్ధి కలిగినటువంటి, వంకర బుద్ధి కలిగినటువంటి దుష్ట చతుష్టయం ఇందుగలడందుగలడని సందేహము వలదు, ఎందెందు వెతికినా దుష్ట చతుష్టయం అందందే కలదు అని మనకు అనుభవైక వేద్యం. మనం అనుభవిస్తున్నాం. అలాంటి వాళ్ళ చేతుల్లో మనము బిలబిలా కొట్టుకుంటున్నాం, తప్పదు కదా. కాబట్టి వ్యాస మహర్షి యొక్క గొప్పదనాన్ని, ఔ ఔన్నత్యాన్ని, అతని యొక్క రచనా శైలి, అతను ఆ పద్దెనిమిది పర్వాలు కలిగినటువంటి ఆ మహాభారతాన్ని మనకు అందించాడు. అందులో ఆయన చూపినటువంటి తన కవిత్వ పటిమ గురించి చెప్పడానికి మాటలు చాలవు. నేనెంతవాణ్ణి వ్యాసు వ్యాసుల వారి యొక్క కవితా శక్తిని, కల్పనా శక్తిని, రాజనీతిని చెప్పడానికి నేను చాలా చాలా చిన్నవాడిని. అయినా ఆ వ్యాస మహర్షిని ఈరోజు మనం గుర్తు తెచ్చుకొని ఈ గురువారం రోజు అలాంటి దివ్య పురుషులను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుభ్యో నమః. శుభం భూయాత్.